నమస్తే, welcome to dot news. వైసీపీలో ఇప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో, ఎవరు బయటకు వెళ్తారో తెలియని అనిశ్చితి కొనసాగుతుంది. వైసీపీ సరిగ్గా తొమ్మిది నెలల క్రితం కంచుకోటగా ఉండేది, ఎంతో పటిష్టంగా కనిపించేది. ఓటమి అన్న మాటను కూడా ఎవరూ సీరియస్గా పట్టించుకునేవారు కాదు. అయితే ఈ ఎన్నికల్లో ఘోర పరాజయం మూటగట్టుకుంది. అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలు చేపట్టింది. దీంతో వరుసగా పలువురు నేతలు ఫ్యాన్ పార్టీని వీడి కూటమిలో క్యూ కట్టారు. దీంతో వైసీపీ సంఖ్యాబలం తగ్గుతూ వచ్చింది. తాజాగా వైసీపీ ముఖ్య నేత ఎంపీ విజయసాయిరెడ్డి పార్టీని వీడటంతో మరికొందరు ఎంపీలు కూడా తమ పదవులకు రాజీనామా చేస్తారనే ప్రచారం జోరుగా ఊపందుకుంది. ఈ నేపథ్యంలో గోదావరి జిల్లాకు చెందిన రాజ్యసభ ఎంపీ పిల్లి subhash chandra bose మీద పార్టీ మార్పు ప్రచారం జోరుగా సాగుతుంది. ఆయన పార్టీని వీడతారని, జనసేనలో చేరతారని కూడా అంటున్నారు. మొత్తానికి దీనికి ఫుల్ స్టాప్ పెడుతూ పిల్లి subhash chandra bose క్లారిటీ ఇచ్చారు. తాను వైసీపీని వీడను అని ఆయన స్పష్టం చేశారు. తాను పార్టీని ఎందుకు వీడాలని కూడా ఆయన ప్రశ్నించారు. తన మీద ఎన్నో ఒత్తిళ్లు ఉన్నాయని ఆయన అన్నారు. కానీ తాను పార్టీ పక్షానే ఉంటానని అంటున్నారు. మొత్తానికి పిల్లి మొగ్గలు వేయను అని పిల్లి గట్టిగానే చెప్పారు. చూడాలి మరి వైసీపీలో ముందు ముందు ఎవరు ఏ రూట్లో తీసుకుంటారో.
Please subscribe dot news.